విశాఖపట్నం జంక్షన్ నుంచి శ్రీశైలంకు నియరెస్ట్ రైల్వే స్టేషన్ అయినటువంటి మార్కాపూర్ రోడ్ రైల్వే స్టేషన్ వెళ్ళే రైళ్ళ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. Visakhapatnam junction నుంచి శ్రీశైలంకు నియరెస్ట్ రైల్వే స్టేషన్ అయినటువంటి మార్కాపూర్ రైల్వే స్టేషన్కు నాలుగు రైళ్ళు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అందులో first train train number one eight four six three Prashanti Express train. ఈ ట్రైన్ ప్రతిరోజు అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట ఐదు నిమిషాలకు విశాఖ జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ వయా దువ్వాడ, అనకాపల్లి, తుని, అన్నవరం, సామర్లకోట జంక్షన్, రాజమండ్రి, నిడదవోలు, తాడేపల్లిగూడెం, ఏలూరు, విజయవాడ, గుంటూరు, నర్సరావుపేట, వినుకొండ మీదుగా మార్కాపూర్ రోడ్ రైల్వే స్టేషన్కి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ దువ్వాడ రైల్వే స్టేషన్కు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు నిమిషాలకు, అనకాపల్లికి మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాలకు, తునికి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, అన్నవరంకు మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాలకు, సామర్లకోట జంక్షన్కు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు, రాజమండ్రికి సాయంకాలం నాలుగు గంటల పదహైదు నిమిషాలకు, నిడదవోలుకు సాయంకాలం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు, తాడేపల్లిగూడెంకు సాయంకాలం ఐదు గంటల ఐదు నిమిషాలకు, ఏలూరుకు సాయంకాలం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు, విజయవాడ జంక్షన్కు రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, గుంటూరుకు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, నరసరావుపేటకు రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు, వినుకొండకు రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు, మార్కాపూర్ రైల్వే స్టేషన్కు రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. విశాఖపట్నం జంక్షన్ నుంచి మార్కాపూర్ రైల్వే స్టేషన్కు సుమారుగా ఐదు వందల ఇరవై ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ తొమ్మిది గంటల నలభై నిమిషాలు. విశాఖపట్నం నుంచి మార్కాపూర్ రైల్వే స్టేషన్కు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే మూడు వందల ముప్పై రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే ఎనిమిది వందల డెబ్బై రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే పన్నెండు వందల నలభై రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే నూట డెబ్బై రూపాయలు అయితే అవుతుంది. ఈ ట్రైన్కి స్టాప్స్ చాలా ఎక్కువైతే ఉంటాయి. ఇంకోటి, ఈ ట్రైన్లో మనకు రిజర్వేషన్ దొరకడం కూడా చాలా కష్టం. ఇంకోటి, ఈ ట్రైన్లో మనకు స్లీపర్ కానీ జనరల్లో కానీ ట్రావెల్ చేసే అవకాశం వచ్చినా కూడా అవాయిడ్ చేయడం చాలా బెటర్. ఇంకోటి, స్లీపర్ అలాగే జనరల్లో ట్రావెల్ చేసినా మనకు ఒకే అనుభూతి అయితే కలుగుతూ ఉంటుంది. ఇంకోటి, ఈ ట్రైన్లో మనకు స్లీపర్ క్లాస్ టికెట్స్ కూడా దొరకవు. ఎందుకంటే భువనేశ్వర్ నుంచి యశ్వంత్పూర్ వెళ్ళే ట్రైన్ ఇది ప్రశాంత్ ఎక్స్ప్రెస్. ఎప్పుడు చాలా రద్దీగానే ఉంటుంది ట్రైను. ఈవెన్ మీరు టూ మంత్స్ బ్యాక్ బుక్ చేసుకున్నా సరే టికెట్ కన్ఫామ్ కావడం చాలా కష్టం, అంత రష్ అయితే ఉంటుంది. తర్వాత చెప్పినా కదా, ఈ ట్రైన్లో మీరు ట్రావెల్ చేయాలనుకుంటే ఏసీ కోచ్లోనే ట్రావెల్ చేయడానికి అయితే ప్రిఫర్ చేయండి. కానీ ఈ స్లీపర్ జనరల్లో ట్రావెల్ చేయడానికి మాత్రం సాహసించకండి, కొంచెం మనకి హెడ్ఏకే. తర్వాత ఈ ట్రైన్లో మీరు ట్రావెల్ చేయాలనుకుంటే చెప్పినా కదా, టూ మంత్స్ బ్యాక్ నుంచే మీరు ప్లానింగ్ చేసుకోవాలి, అంత రష్ అయితే ఉంటుంది. ఆ విషయం అయితే గుర్తుపెట్టుకోండి.
Second train train number one eight zero four seven Vasco da Gama Amaravati express train. ఈ ట్రైన్ ప్రతి ఆది, మంగళ, బుధ మరియు శుక్రవారాల్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి ఆది, మంగళ, బుధ మరియు శుక్రవారాలలో మధ్యాహ్నం ఒంటి గంట పదహైదు నిమిషాలకు విశాఖపట్నం జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ వయా దువ్వాడ, సామర్లకోట, రాజమండ్రి, తాడేపల్లిగూడెం, ఏలూరు, విజయవాడ, గుంటూరు, నర్సరావుపేట, వినుకొండ మీదుగా మార్కాపూర్ రోడ్ రైల్వే స్టేషన్కి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ దువ్వాడ రైల్వే స్టేషన్కు మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు, సామర్లకోటకు మధ్యాహ్నం మూడు గంటల పదహైదు నిమిషాలకు, రాజమండ్రికి సాయంకాలం నాలుగు గంటల ఐదు నిమిషాలకు, తాడేపల్లిగూడెంకు సాయంకాలం నాలుగు గంటల నలభై నిమిషాలకు, ఏలూరుకు సాయంకాలం ఐదు గంటల పదహైదు నిమిషాలకు, విజయవాడకు సాయంకాలం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు, గుంటూరుకు రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు, నర్సరావుపేటకు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు, వినుకొండకు రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలకు, మార్కాపూర్ రైల్వే స్టేషన్కు రాత్రి పది గంటలకైతే చేరుకుంటుంది. విశాఖపట్నం నుంచి మార్కాపూర్ రోడ్ రైల్వే స్టేషన్కు సుమారుగా ఐదు వందల ఇరవై ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు. అలాగే విశాఖపట్నం జంక్షన్ నుంచి మార్కాపూర్ రోడ్ రైల్వే స్టేషన్కు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే మూడు వందల ముప్పై రూపాయలు, థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేస్తే ఎనిమిది వందల డెబ్బై రూపాయలు, సెకండ్ క్లాసెస్లో ట్రావెల్ చేస్తే పన్నెండు వందల నలభై రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే నూట డెబ్బై రూపాయలు అయితే అవుతుంది. ఈ ట్రైన్ కూడా స్టార్టింగ్ పాయింట్ హౌరా నుంచి వాస్కోడగామ వెళ్ళే అమరావతి ఎక్స్ప్రెస్ ట్రైన్. ఈ ట్రైన్ ఈ ట్రైన్ కూడా చాలా రష్ అయితే ఉంటుంది. ఈ ట్రైన్లో కూడా మీరు జనరల్లో కానీ స్లీపర్లో కానీ ట్రావెల్ చేయడానికైతే ట్రై చేయకండి. నా సజెషన్ ఏమంటే ఈ ట్రైన్లో కూడా మీరు third class A C, second class ఏసీలో ట్రావెల్ చేయడానికి అయితేనే ప్రిఫర్ చేయండి, లేకపోతే అవాయిడ్ చేయడం చాలా బెటర్. దీనికంటే బెటర్ ట్రైన్ అయితే ఇప్పుడు నెక్స్ట్ ట్రైన్ అయితే చెప్తున్నాను. Third train train number double two double eight three Garib Rath weekly express train. ఈ ట్రైన్ ప్రతి శుక్రవారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి శుక్రవారం రాత్రి పదకొండు గంటలకు విశాఖపట్నం జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ వయా దువ్వాడ, అనకాపల్లి, సామర్లకోట, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, నర్సరావుపేట మీదుగా మార్కాపూర్ రోడ్ రైల్వే స్టేషన్కి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ దువ్వాడకు రాత్రి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలకు, అనకాపల్లికి రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు, సామర్లకోట జంక్షన్కు అర్ధరాత్రి ఒంటి గంట పది నిమిషాలకు, రాజమండ్రికి అర్ధరాత్రి ఒంటి గంట యాభై నిమిషాలకు, ఏలూరుకు తెల్లవారుజామున మూడు గంటల పదహైదు నిమిషాలకు, విజయవాడకు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు, గుంటూరుకు ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు, నర్సరావుపేటకు ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాలకు, మార్కాపూర్ రైల్వే స్టేషన్కు ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలు. ఇందులో మనకు జనరల్ కానీ, స్లీపర్ కానీ, సెకండ్ ఏసీ, ఫస్ట్ ఏసీ అయితే అవైలబుల్గా ఉండదు. థర్డ్ క్లాస్ ఏసీ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. Third class A C ticket fare ఆరు వందల అరవై రూపాయలు అయితే పడుతుంది. Fourth train train number double two eight three one weekly express train. ఈ ట్రైన్ ప్రతి గురువారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ విశాఖపట్నం జంక్షన్ నుంచి అయితే బయలుదేరదు, దువ్వాడ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ దువ్వాడ రైల్వే స్టేషన్ నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాలకైతే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ విజయవాడకు ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలకు, గుంటూరుకు ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు, నర్సరావుపేటకు ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాలకు, మార్కాపూర్ రైల్వే స్టేషన్కు మధ్యాహ్నం ఒంటి గంటకైతే చేరుకుంటుంది. ఈ ట్రైన్ దువ్వాడ నుంచి విజయవాడకు నాన్ స్టాప్గా మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్లు అయితే ట్రావెల్ అయితే చేస్తుంది. దువ్వాడ నుంచి మార్కాపూర్ రైల్వే స్టేషన్కు సుమారుగా ఐదు వందల ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు. అలాగే ట్రైన్ ఫేర్ చూసుకున్నట్టయితే స్లీపర్ అయితే మూడు వందల అరవై రూపాయలు, థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేస్తే తొమ్మిది వందల రూపాయలు, సెకండ్ క్లాసెస్లో ట్రావెల్ చేస్తే పన్నెండు వందల యాభై రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే నూట ఎనభై రూపాయలు అయితే అవుతుంది. మీరు మార్కాపూర్ రైల్వే స్టేషన్ చేరుకున్నాక అక్కడి నుంచి మీరు శ్రీశైలం ట్రావెల్ చేయాలంటే ఆర్డినరీ బస్ టికెట్ ఫేర్ ఎనభై రూపాయలు, ఎక్స్ప్రెస్ అయితే రెండు వందల రూపాయలు, సూపర్ లగ్జరీ అయితే మూడు వందల రూపాయలు అయితే అవుతుంది. మీరు ఆర్డినరీ బస్సులో ట్రావెల్ చేయడానికి ప్రిఫర్ అయితే చేయండి. వన్ అవర్కి ఒక బస్ అయితే మనకు రెగ్యులర్గా అవైలబుల్గా ఉంటుంది. Please like and subscribe my YouTube channel. Thank you.